గురుభ్యో నమః. శృంగేరిలో ఈరోజు చక్కటి విషయాన్ని శిరీష్ గారు అడిగారు నన్ను. అది నాకు తెలిసినంత వరకు, అంటే నాకు చెప్పిన వాళ్ళు తెలిసిన విషయాన్ని నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. అది తోరణ గణపతి గురించి అడిగారు. తోరణ గణపతి అంటే మన వాకిలికి తోరణం కట్టుకుంటే శుభం ఎంతో, ఈ తోరణ గణపతి అటువంటిది. తోరణ గణపతి అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఒక చెక్క మీద తన గోరుతో ఆ యొక్క చేస్తూ ఉంటే అది గణపతిగా వచ్చిందని, దాన్ని ఇది మన శృంగేరికి తోరణం ఇది అని చెప్పారు. యోగశాస్త్రంలో ఏం చెప్తుందంటే మూలాధార చక్రము గణపతి యొక్క స్థానం అని చెప్తుంది. మూలాధార చక్రము అంటే మూలం ఏదైతే ఉందో అది గణపతిగా మనం కోరుకుంటున్నాం. అలా ఇది ఈ తోరణ గణపతి ఉంది. ఇది వాకిలి వేసినట్టుంటుంది, దాని మీద తోరణం మీద గణపతి ఉంటారు. ఆయనకి నిత్యము పూజాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ కిందనే రెండు సర్పాలు కూడా ఉంటాయి. మీరు గమనిస్తే సర్పాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. దానికి పూజ చేస్తుంటారు. కింద సర్పము భూమిలోంచి ఉరగం అన్నమాట. దీన్నే కుండలిని శక్తిగా చెప్తూ ఉంటారు. ఇక్కడ యోగపరంగా ఏం చెప్తున్నదంటే మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు వెళ్ళేటువంటి కుండలిని శక్తికి సంకేతము. అయితే ఏం పెడుతోంది ఈ కుండలిని శక్తి ద్వారా? శక్తి, ఏ శక్తి కావాలి మనకి అంటే జ్ఞానశక్తి కావాలి. జ్ఞానముని ఎలా మనం ఉంచుకునే విషయం కానీ, అంటే దాన్ని ప్రిజర్వ్ అంటే దాచిపెట్టుకునే విషయం కానీ, బయటికి వ్యక్తీకరించడానికి కానీ ఏది అంటే బుద్ధి ద్వారా అది ప్రకటితమవుతుంది. జ్ఞానము బుద్ధిలో అది నిక్షిప్తమయ్యి అక్కడి నుంచి వాక్ ద్వారా మన యొక్క చేష్టల ద్వారా అవి ప్రకటితమవుతుంది. అలా ఈ తోరణ గణపతి గురించి నాకు తెలిసిన విషయాలు కొద్దిగా మీతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.